కాకినాడ జగన్నాధపురం 21వ డివిజన్ జె.రామారావుపేట మసీదులో పవిత్ర రంజాన్ మాసం పురస్కరించుకుని ఇఫ్తార్ విందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్, ముమ్మిడివరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ద్వారంపూడి మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో ముస్లింలకు పెద్దపీట వేశారని అన్నారు. ముస్లిం మైనారిటీ కమ్యూనిటీ కోసం మరిన్ని నిధులు కేటాయించి మైనారిటీల సమాజ శ్రేయస్సుకు కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ వక్ఫ్ బోర్డు డైరెక్టర్ అబ్దుల్ బషీరుద్దీన్, హాజీ మక్కా మసీద్ సెక్రటరీ కాజా మొహిద్దీన్, భారీ ఎత్తున ముస్లింలు పాల్గొన్నారు.
ఇది మసీద్ కాదు, ఇది షాదీఖానా. షాదీఖానా కాబట్టి మీ అందరికీ విన్నపం, ఇక్కడ నేను, మన ఎంపీ అభ్యర్థి సునీల్ గారు, మన ముమ్మిడివరం ఎమ్మెల్యే అభ్యర్థి ఎమ్మెల్యే గారు కూడా మిత్రులు పొన్నాడ సతీష్ గారు ఉన్నారు. కొత్తలంక దర్గా మనం వెళ్ళాలంటే ఆయన దగ్గరికి వెళ్ళాలి. రోడ్లు కూడా వేయించి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయించారు సతీష్ గారు కూడా. ఏదైనప్పుడు కూడా ఈ రంజాన్ మాసంలో మీరు అందరూ ఉపవాస చేస్తున్నారు. మా అందరి కోసం దువా చేయండి. అల్లా మన ప్రార్థనలన్నీ కూడా అల్లా ఆలకిస్తారని తెలియజేసుకుంటూ గురువు గారిని దువా చేయమని కోరుకుంటున్నాను.
ఈరోజు మనం ఇఫ్తార్ విందు చేసుకోవడం జరిగింది. అల్లా దయతో మళ్ళీ వచ్చే సంవత్సరం వీళ్ళతోటే ఇఫ్తార్ విందు మళ్ళీ జరుపుకునేలాగా ఆ అల్లా మన మీద కరుణా శాంతి కల్పించాలని, యువతకైనా సరే, ప్రజలకైనా సరే, పేద ప్రజలకైనా సరే, ఎవరికైనా సరే ఉపయోగపడే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వాలని మేమందరూ ఆకాంక్షిస్తున్నాం, కోరుకుంటున్నాం. ఎందుకంటే ఏ డెవలప్మెంట్ జరిగినా ఏం చేయాలన్నా జగనన్న దానికన్నా ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మూడు పార్టీలు కలిసి వచ్చినా ఏది వచ్చినా రాజకీయం అయితే కుట్రలా జరుగుతుంది 2014 లాగా. ఇన్షాల్లా దేవుడి దయతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 రావాలని మేము కోరుకుంటున్నాం, ఆ అల్లాని ప్రార్థిస్తున్నాం.